కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు పూర్తి అయినాయి. మరి ఈ 16 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఉపయోగం, ఏ పథకాలు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందని పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్పి, ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వ్యవస్థల్ని ప్రైవేటీకరణ చేయాలి. ఎందుకంటే గతంలో నుంచి కూడా చంద్రబాబు నాయుడు అంటేనే ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేసే వ్యక్తి అని చెప్పి అతనికి ముందు నుంచి ఒక బిరుదు ఉంది. గతంలో కూడా ఏపీఎస్ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఆలోచన చేసిన నాయకుడు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి అదే ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ, మరి ఈరోజు ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు టూరిజంకు సంబంధించిన అన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేయాలి. మరి అదే కాకుండా ఈరోజు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో వైద్య విద్యని పేద ప్రజలకు, పేద విద్యార్థులకు అందించాలి. మరి అదేవిధంగా మరి పేదలకందరికీ కూడా కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మరి ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు మెడికల్ కాలేజెస్, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి ఆ రోజు భావించి మరి ఆ రోజు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా స్థాపించడం జరిగింది. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు కానీ ఎవరే కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీ స్థాపించిన దాఖలాలు లేవు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన చెప్పుకోదగ్గది ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా లేదు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి కోవిడ్ కష్టకాలంలో ప్రజలు పడిన ఇబ్బందులు ఆయన స్వయంగా చూశారు కాబట్టి ఖచ్చితంగా మరి జిల్లాలను కూడా రీఆర్గనైజ్ చేసి మరి ఆ రోజు 13 జిల్లాల నుంచి 26 జిల్లాలుగా మార్చిన తర్వాత మరి అదే తరహాలోనే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ దిశలోనే 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్, ఒకటి ఆలోచన చేయాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కాడ మరి అనుమతులు తీసుకొని మొదటి సంవత్సరం 5 మెడికల్ కాలేజీలు, మరి దానికి ప్రతి మెడికల్ కాలేజీకు 50 ఎకరాల స్థలం నుంచి 100 ఎకరాల స్థలం కేటాయించి మరి ప్రతి మెడికల్ కాలేజు 450 కోట్ల నుంచి 500 కోట్లు, అంటే 17 మెడికల్ కాలేజీలకు పూర్తిగా 8,500 కోట్ల రూపాయల వ్యయంతో మరి ప్రారంభించడం జరిగింది. మొదటి సంవత్సరమే 5